నాకు తెలిసి ఈ డ్రెస్ మీ వరకు రాకపోవచ్చండి. మరి ఎందుకు చూపిస్తున్నావు ప్రసన్న అంటే, వేసుకున్నాకే నాకు తెలిసింది ఇది నాకు బాగా సెట్ అయిపోయింది, బాగుంది అని. జనరల్గా స్కర్ట్స్ ఇష్టపడని ఆడపిల్లలు ఉంటారా, ఆడవాళ్ళు ఉంటారా? స్కర్ట్ ఉన్నంత కంఫర్ట్ ఏది ఉండదండి. మనకి స్కిన్ టైట్ లెగ్గిన్స్ కానీ ప- పలాజోస్ కన్నా కూడా స్కర్ట్ ఇంకా కంఫర్ట్ని ఇస్తుంది. సో స్కర్ట్స్ అయితే మన వీవర్స్ ఇండియా ఆకృతిలో ఇలాంటివి బోల్డ్ అని ఉన్నాయి. కానీ ఇది మాత్రం నేను తీసేసుకుందాం అనుకున్నాను. ఇంకొక పీస్ ఉంది అంటే కనుక మీరు అడగొచ్చు. నాకు ఈ యాపిల్ కట్ టీ షర్ట్ కూడా బాగా నచ్చింది, చాలా బాగుంది. సో ఫ్లేర్ కూడా బాగానే ఉంది, అంటే మనకి క్రష్ కదా, సో ఇది బాగుంది. కింద మనకి మన ఐరన్ ప్లీటింగ్ ఇవ్వడంతో పాటు, క్రష్ని ప్లీటింగ్ ఇవ్వడంతో పాటు కింద మంచిగా జార్జెట్ బార్డర్ని కూడా ఇచ్చాడు. ఇలా బొమ్మకు చూడండి ఒకసారి అక్కడ. ఇలాంటి స్కర్ట్స్ కావాలి, అక్కడ మీకు హ్యాంగ్ చేసినవి షర్ట్స్, టీ షర్ట్స్ చాలా ఉన్నాయండి. మన వీవర్స్ ఇండియా ఆకృతిలో ఈ టైప్ ఆఫ్లో ఇలాంటి టీ షర్ట్లో ఇంకొకటి ఉంది, బట్ ఈ షేప్ రాదు, ఈక్వల్ ఉంది. అలా కావాలి అన్నా కూడా ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కావాలి అంటే మన వీవర్స్ ఇండియా ఆకృతి మదీనాగూడ, కేపీహెచ్బి, నల్గొండ అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటివి కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి.